Nizamabad జిల్లా ఎడపల్లి మండలం టానాకలన్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల పనితీరు అస్తవ్యస్తంగా మారింది. పలు సమస్యలు సృష్టిస్తూ ఈ కేంద్రాల్లో పిల్లల సంరక్షణ క్రమం తప్పినట్లు తెలుస్తోంది. ఉదయం 9 గంటల నుండి 4 గంటల వరకు పిల్లలను కాపాడుకోవలసిన బాధ్యత టీచర్లు, ఆయాలపై ఉన్నప్పటికీ వారు కేంద్రాల్లో తగిన విధంగా విధులు నిర్వహించడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. టానాకలన్ గ్రామంలోని స్థానికుల సమాచారం మేరకు శనివారం గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలు పరిశీలించగా 2 అంగన్వాడీ కేంద్రాల్లో బినామీ వ్యక్తులు విధుల్లో ఉన్నారు. రమాదేవి, శ్యామల అనే టీచర్లు హాజరు కాలేదు. హాజరు పట్టికలో సంతకాలు చేయవలసి ఉన్నప్పుడు వారు కొన్ని రోజులకు ముందస్తుగా లేదా తరువాత సంతకాలు పెడుతున్నట్లు తెలుస్తోంది. అదే గ్రామానికి చెందిన ఇద్దరు మహిళలను బినామీలుగా నియమించి వారు తమ సొంత పనులను చేసుకుంటున్నారని సమాచారం. టీచర్లు కాకుండా ఇతరులు పర్యవేక్షణలో భాగంగా ఉండటం పట్ల పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అంగన్వాడీ కేంద్రాల్లో టీచర్లకు, సిబ్బందికి స్పష్టం చేసిన ఆదేశాలను, నియమాలను పాటించట్లేదు. ఈ పరిస్థితి వల్ల పిల్లల చదువుపై మరియు ఆరోగ్యపరంగా నేరుగా ప్రభావం చూపిస్తోంది. మండల పర్యవేక్షకులు, సిడిపిఓలు కేంద్రాల పనితీరును సమర్థవంతంగా పర్యవేక్షించకపోవటం కారణంగా అంగన్వాడీ టీచర్లు మరియు సిబ్బంది తమ విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
ఏం పేరు నీ పేరు?
లాస్య.
ఆ?
లాస్య అగ్గుర్త లాస్య.
టీచర్ ఎటు పోయింది?
టీచర్ బాత్రూమ్కి వెళ్ళింది.
ఎప్పుడు పోయింది?
ఇప్పుడే.
మీరు?
నేను ఆయమ్మలాగా వర్క్ చేస్తా సార్. ఆమె ఆయమ్మ లేదు ఇక్కడ.
ఆయమ్మ లేదా?
1 మంత్ అవుతుంది.
ఆ?
1 మంత్.
నీ పేరేం పేరు?
రుక్మిణి.
ఆ?
రుక్మిణి.
రుక్మిణి. ఆయమ్మ వంతుకు నువ్వు వస్తున్నావా?
అవును.
టీచర్ ఏమైంది?
టీచర్ ఇప్పుడే వెళ్ళింది.
ఇప్పుడు వెళ్ళిందా?
అవును.
మరి సంతకం పెట్టలే కదా?
ఇందాకనే వెళ్ళింది సార్.
సంతకాలు ఎందుకు పెట్టలే మరి? ఉం?
ఏమో నాకు తెలియదు.